హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ welcome back to my YouTube channel Moms TinyTales. ఈ వీడియో పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే తమ్నెల్లో పెట్టాను కదా అప్డేట్ అని. ఆ అప్డేట్ ఏంటంటే మేము ఇండియా నుంచి యూఎస్కి షిఫ్ట్ అయ్యామండి ఫర్ షార్ట్ టర్మ్. సో దానివల్ల ఏంటంటే ఇప్పటివరకు నా ఛానల్ ఎలాంటి కంటెంట్ వచ్చేదంటే pediatrician talks, psychiatrist talks, doctor talks ఇలాగా పిల్లల కోసం మెయిన్గా నేను ఫోకస్ చేసేదాన్ని. బట్ ఇప్పుడు మేము యూఎస్కి మూవ్ అవడం వల్ల నేను డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ చేయలేకపోతున్నాను. సో దాన్ని బట్టి ఏంటంటే నా ఛానల్లో కొంచెం కంటెంట్ అనేది చేంజ్ అవుతుంది. లైక్ ఇప్పటి నుంచి వ్లాగ్స్ చేయడం కానీ ఇలాంటి వీడియోస్ వస్తాయి నా నా ఛానల్ నుంచి. సో ఇప్పటివరకు నా ఛానల్లో వన్ సిక్స్టీ సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. Thank you for all the one sixty subscribers. ఇప్పటివరకు నన్ను ఎలా అయితే సపోర్ట్ చేస్తారో ఇప్పటి నుంచి కూడా మీరు నన్ను అలాగే సపోర్ట్ చేయండి. నేను మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. సో అలాగే మీకు నా ఛానల్ ఎలాంటి కంటెంట్ ఎక్స్పెక్ట్ కంటెంట్ ఎక్స్పెక్ట్ చేస్తానని కూడా కమెంట్ చేయండి. సో యూఎస్లో కొన్ని కొన్ని డౌట్స్ ఉంటాయి కదా, ఇవి ఎలా ఉంటుంది అవి ఎలా ఉంటుందని. మీకు ఎలాంటి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి. నేను అవి వీడియోస్ తీసి మీ డౌట్స్ క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే ఇప్పుడు సపోర్ట్ చేస్తుంది. Thank you.
Modi గారు బీహార్.